Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ 16, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈద్ అల్ అదా అనగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు, అలాగే తండ్రులందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే బక్రీద్ పండుగ సందర్భంగా kuwait వ్యాప్తంగా ప్రార్థనలు అయితే నిర్వహించారు. అలాగే కువైట్లోని గ్రాండ్ మాస్కులో నిర్వహించినటువంటి ప్రార్థనలకి కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు కూడా హాజరయ్యారు. కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగేటువంటి అగ్ని ప్రమాదం ఏదైతుందో దీనిపైన కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు కొన్ని విషయాలు వెల్లడించారు. వీళ్ళకి సమాచారం అందినటువంటి 5 నిమిషాల్లోనే సంఘటనా స్థలానికి చేరుకున్నట్లు, 10 నిమిషాల్లోనే మంటల్ని అదుపులో తీసుకొచ్చినట్లు వాళ్ళు తెలియజేశారు. ఈ ప్రమాదంలో సుమారుగా 135 మందిని కాపాడినట్లు తెలియజేస్తున్నారు. అందులో ఒక 35 మందిని నిచ్చెనల సాయంతో కాపాడినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ సంఘటన జరిగినటువంటి 48 గంటలు తెరకముందే కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు అలాగే మిగతా భద్రతా అధికారులు kuwait వ్యాప్తంగా సుమారుగా 225 భవనాలు ఉల్లంఘనలకు పాల్పడ్డాయని చెప్పేసి గుర్తించారు. హవల్లి గవర్నరేట్లో కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఎవరైతే నిబంధనలను అతిక్రమించి బిల్డింగ్లు కట్టింటారో, అలాగే ఎవరైతే సరైనటువంటి అనుమతులు లేకుండా ఉంటారో అలాంటి బిల్డింగ్ల పైన వీళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారు ఒక 4 బిల్డింగ్లకి పైన వీళ్ళు చర్యలు తీసుకుని వాటిని క్లోజ్ చేయనట్లు తెలియజేస్తున్నారు. ఓఫ్రా రోడ్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 2 వాహనాలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. దీన్ని గమనించినటువంటి అటుగా నడిచి వెళ్తున్న ఒక వ్యక్తి భద్రతా అధికారులకి సమాచారం అందించారు. భద్రతా అధికారులు అక్కడికి చేరుకొని ఆ వాహనాల్లో ఇద్దరు వ్యక్తులు అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు, ఒకరికి గాయాలవడంతో హాస్పిటల్కి తరలించినట్టు తెలియజేశారు. అలాగే ఈ వాహనాలు ఢీకొనడానికి కారణమైనటువంటి ఒక వెహికల్ యొక్క డ్రైవర్కి స్వల్పపాటి గాయాలు అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి ఈ బాడీల్ని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి పర్స్ని కువైట్లోని సాల్వా ప్రాంతంలో పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు ఉందని చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వెంకటయ్య మావిల్ల అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వెంకటయ్య మావిల్ల అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
ఇవాళ వేణుప్రియారెడ్డి అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. కువైట్లో ఉంటున్నటువంటి ఆ అమ్మాయి తల్లిదండ్రులు అనేటువంటి వేణుగోపాల్ రెడ్డి మరియు శ్రీదేవిలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ అమ్మాయితో పాటు ఇంకా ఎవరైనా ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk Jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్లో ఉండగా, 24 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 268 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.